వచ్చే దసరా కల్లా పూర్తిస్థాయిలో రైతు రుణమాఫీ చేయకపోతే సచివాలయాన్ని ముట్టడిస్తామని మాజీ మంత్రి BRS ఎమ్మెల్యే హరీశ్ రావు హెచ్చరించారు. సీఎం రేవంత్ రెడ్డివి మాటల కోతలు తప్ప చేతలు లేవని విమర్శించారు. 2 లక్షల రుణమాఫీ, రైతు భరోసా, అన్ని పంటలకు బోనస్ అమలు చేయాలని సిద్దిపేట జిల్లా నంగునూరులో నిర్వహించిన రైతు ధర్నాలో హరీశ్ రావు పాల్గొన్నారు. KCR ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకు సంక్షేమ పథకాలు అమలు, ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో పరిస్థితి ఏంటో ప్రజలు గమనిస్తున్నారన్నారు.
ఆయన పేరు ఎనుముల రేవంత్ రెడ్డి. ఆయన మాటలు, ఆయన పని చూస్తే ఎగవేతల రేవంత్ రెడ్డి లెక్క కనబడుతున్నాడు. ఎనుముల రేవంత్ రెడ్డి కాదు, ఆయన ఎగవేతల రేవంత్ రెడ్డి. రైతు బంధు ఎగబెట్టిండు, 4000 పింఛన్ ఎగబెట్టిండు, అక్క చెల్లెలకు 2500 ఎగబెట్టిండు, బోనస్ ఎగబెట్టిండు, ఉద్యోగస్తులకు డిఏలు ఎగబెట్టిండు, తులం బంగారం ఎగబెట్టిండు. అందుకే నువ్వు ఎనుముల రేవంత్ రెడ్డివి కాదు, ఇయ్యాలటికెళ్ళి నువ్వు ఎగవేతల రేవంత్ రెడ్డివి అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా. పాస్బుక్ చూసి అప్పు ఇచ్చినప్పుడు మాఫీ చేసేటప్పుడు కూడా పాస్బుక్ చూసే మాఫీ చేయాలి. ఎందుకు రేషన్ కార్డుతో ముడిపెడుతున్నావు? ఇది మోకాలుకు బోడగుండుకు ముడిపెట్టినట్టు రేషన్ కార్డుతో ముడిపెట్టి రైతుల ఉసురు పోసుకుంటున్నాడు ఇవాళ రేవంత్ రెడ్డి గారు. రైతుల ఆగ్రహ ఆవేశాలు రాకముందు ఈ పండుగ లోపు, వచ్చే బతుకమ్మ దసరా పండుగ లోపు రైతులందరికీ రుణమాఫీ చేయాలని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఒకవేళ పండుగలోపు చేయకపోతే మొత్తం తెలంగాణ హైదరాబాద్కు వచ్చి నీ సెక్రటరేట్ ముట్టడించడానికి కూడా తయారున్నాం, జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ జై తెలంగాణ.